హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. APPSCకి సంబంధించిన group one and group two ఇతర నోటిఫికేషన్లకు సంబంధించి మీరు ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో ఇప్పుడు నేను చెప్పబోయేది ఇదే నిజం, ఇదే వాస్తవం. మీరందరూ గ్రాడ్యుయేట్స్, చాలా వరకు అంతా తెలిసిన వాళ్ళే. కానీ మన పైన సొసైటీ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇతరుల ప్రభావం ఎలా ఉంటుందంటే ఒక్కసారి ఆలోచించండి. APPSC నుంచి నోటిఫికేషన్ వస్తుంది లేదా లోకేష్ గారు ఇలా అన్నారు, ఈ విధంగా వస్తుంది అనేసరికి మనకు వెంటనే పుస్తకాలు తీయాలనిపిస్తుంది, చదవాలనిపిస్తుంది. ఏ విధంగా అయినా ఈసారి ఖచ్చితంగా గ్రూప్ వన్లో, గ్రూప్ టూలో లేదా ఇతర ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనిపిస్తుంది. అట్ the same time దానికి పది శాతం ఉంటే తొంభై శాతం మీకు ఎలా ఉంటుందంటే, ఎవరైనా చిన్న గాసిప్స్ తీసుకొచ్చారనుకోండి, అసలు నోటిఫికేషన్ ఉండవంట, జాబ్ క్యాలెండర్ ఉండవంట, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, అప్పులు అయిపోయిందంట, సో అందువల్ల ఉన్న వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అవ్వడం లేదట అనేసరికి వెంటనే అసలు నోటిఫికేషన్ రావా అని చెప్పేసి దానికి తొంభై రెట్లు ఇంకా ఎక్కువ చేసి చదవడం మానేస్తుంటారు. సాధారణంగా ఈ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయంటే, అనుకున్నట్టుగా నిజం ఏంటి సార్ అంటే, ఒకటి, ఇలాంటి ఉద్యోగాలు సాధించడానికి మీ ప్రిపరేషన్ అనేది నోటిఫికేషన్ వచ్చేసరికి కంప్లీట్ అయ్యేలా చూసుకోవాలి, ఒకటో విషయం. లేదు అనుకుంటే నేను ఈ ఈ APPSC కాదు, ఈ ప్రభుత్వ ఉద్యోగం కాదు, నాకు ఇవేమీ వద్దు అనుకుంటే మీకు ఉన్న టాలెంట్, ఎబిలిటీ, సోర్సెస్ ప్రకారం మీకు ఏదైతే మంచి ఆపర్చునిటీ ఉంటుందో దానిలో చూసుకుని ఇటువైపు మరి ఆలోచించకూడదు. ఎలా ఉంటుందంటే మనకు లక్ష్యం సాధించాలని ఉంటుంది, ఓ మంచి ఉద్యోగానికి వెళ్ళాలని ఉంటుంది, మనం చదవము, సమయం వేస్ట్ చేస్తాము, అలాగని చెప్పి వేరే ఉద్యోగానికి వెళ్ళము, ఇలా కాలయాపన అయిపోతుంది. నీకు నిజంగా నేను ఒకటి అడుగుతాను చెప్పండి, ఇలా టైం వేస్ట్ చేయడం మంచిదా లేదా ప్రశాంతంగా మనం ఇవన్నీ వీటన్నిటికీ దూరంగా ఉండి, ఈ గాసిప్స్కి దూరంగా ఉండి చదువుకోవడం మంచిదా? చదువుకోవడం మంచిదా అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పేది క్లారిటీగా మీరు వినండి. ఎప్పుడూ కూడా ప్రభుత్వ యంత్రాంగంలో నోటిఫికేషన్లు అనేవి తప్పనిసరిగా వస్తాయి, ఒకటో పాయింట్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వస్తాయా రావా అనడానికి పదహారు వేల ఎనిమిది వందల డిఎస్సి పోస్టులు తీస్తే వాళ్ళందరూ ఉద్యోగాల్లో ఉండి వాళ్ళు సంక్రాంతికి బాగా ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయారు, అందరూ జీతాలు తీసుకొని. మరి మీ ముందే ఉన్నారు కదా. అయినప్పటికీ ఇప్పటికీ సోషల్ మీడియాలో చాలామంది టెలిగ్రామ్లో, సోషల్ మీడియాలో జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు, మీరు చదవడం వేస్ట్ అనేసరికి చెడు ఎక్కువగా ప్రభావితం అవుతుంది. కనుక మీరేం చేస్తారంటే, అవునా నిజమేనా, జాబ్ క్యాలెండర్ ఇవ్వరా, ఓకే ఇవ్వరు సరే అనుకో, ఒకళ్ళు ఇస్తే ఏం చేస్తావు, వాళ్ళు ఎవరైనా మీకు బాధ్యత వహిస్తారా? సరే నేనున్నాను, మీకు ఒక కోర్స్ పెట్టాను, ఈ కోర్స్ కొనండి, మీరు ఫాలో అవ్వండి అంటే మీరు సీరియస్గా చదివారు, దానివల్ల మీకు నష్టం లేదు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ కాకపోతే నేను ఎగ్జామ్ వరకు కూడా, అప్ టు ఎగ్జామ్ వరకు కూడా కోర్స్ ఇస్తానని చెప్పాను, అది ఎన్ని సంవత్సరాలైనా, దానివల్ల నీకు నష్టం లేదు కదా. ఓకే లేదు అనుకుంటే ఈ యొక్క ఈ యొక్క కంప్లీట్గా ఈ వాతావరణం వదిలేసి, ఈ ట్రెండ్ వదిలేసి మీకు ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగమో లేదా ఏదో ఒక చిరు వ్యాపారమో పెట్టుకొని దీనికోసం ఆలోచించడం మానేయండి. ఇదే వాస్తవమైనది. సో మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఎలా ఉండాలంటే, సమాజంలో ఒక మంచి స్థాయిలో ఉండాలి, నిన్ను చూస్తే ఒక ఆదర్శవంతంగా ఉండాలి, నువ్వు చదివిన చదువుకు ఒక అర్థం ఉండాలి, ఒక మంచి హోదాలో ఉండాలి, ఎలాగైనా సరే కష్టపడి చదివి ఈసారి ఖచ్చితంగా వందకు వంద శాతం సాధించాలి అని అనుకున్న వాళ్ళు ఇంకా ఇవేవి ఆలోచించకుండా ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఆ ప్రిపరేషన్లో భాగంగా మా సహాయం, నేను ఆల్రెడీ ఆరు ప్రభుత్వ ఉద్యోగాలను పక్కన పెడితే మీకు ఏదైతే ఏదైతే మీరు సాధించాలనుకున్నారో అందులో ఒక అద్భుతమైన గెజిటెడ్ క్యాడర్లో ఉండి ఒక మంచి టీంని ఫా ఫామ్ చేసి assistant professors, group one, group two officers, ఇటువంటి స్టేట్ ఫేమస్ వాళ్ళతో మీకు ఆన్లైన్ లైవ్ క్లాసులు చెప్పిస్తున్నాను. సో ఇది మీరు ఉపయోగించుకోవాలనుకుంటే మాత్రమే ఇప్పుడు నేను చెప్పే వీడియో చూడండి, ఖచ్చితంగా వందకు వంద శాతం సక్సెస్ అవుతారు. మీ సక్సెస్లో ప్రధానమైన లోపం ఏంటంటే, ప్రధానంగా ఇదే లోపం. ఏమీ లేదు సార్, గ్రూప్ వన్ ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుందట అనేసరికి పుస్తకాలు తీస్తారు, ఓ నెల రోజు చదువుతారు, కేసులట రద్దు అయిపోతాయంట, మరి ఇంకేం ఉండవంట, అసలు కొత్త నోటిఫికేషన్ లేవంట అనేసరికి పుస్తకాలు మూసేస్తారు. అంటే మిమ్మల్ని మీరు నియంత్రించుకునే స్థాయిలో లేరు. సరే, అది ఇవ్వడం మానేస్తారా? ఒక్కసారి ప్రీవియస్గా వెళ్ళండి, ఎన్ని నోటిఫికేషన్ క్లియర్ అవ్వలేదు, ఏదో ఒక నోటిఫికేషన్ కోర్టులో ఒకటి రెండు ఉన్నప్పుడు వాటి కోసం ఆలోచించకండి. ఆ నోటిఫికేషన్తో సంబంధం లేకుండానే కొత్త నోటిఫికేషన్ వస్తాయి. సో జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు పాత నోటిఫికేషన్కి ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. ఓకే, అందువలన అయ్యే నోటిఫికేషన్ చూడండి. మరి ప్రభుత్వం ఇటీవల తీసిన నోటిఫికేషన్ నలభై ఐదు రోజులు డిఎస్సిని కంప్లీట్ చేసింది. మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత మరి APPSC అలా కాదనుకోవడానికి ఎఫ్ఎస్ఎఫ్బిఓ ఎగ్జామ్ కూడా నలభై ఐదు రోజులకే పెట్టింది. హైకోర్టు ఎగ్జామ్ కూడా అంత వేగంగా అయింది. మరి తర్వాత చాలా తక్కువ టైం ఇస్తే మీరు అప్పుడు టెన్షన్ పడి మీకున్న సమయాన్ని మొత్తాన్ని దుర్వినియోగం చేసుకుని అప్పుడు ఇబ్బంది పడతారా? సో అందుకే ఎప్పటి నుంచే మీరు ప్లాన్ చేయండి. నేనేం చెప్తున్నానంటే ఖచ్చితంగా మీకు మీరు ఏదైతే course group one group two ఏదైతే ఉందో అది తీసుకుంటే అప్ టు ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ ఇస్తాం. మరి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆల్రెడీ మనం క్లాసులు స్టార్ట్ చేసామండి. ఇండియన్ హిస్టరీ, అలాగే నా తెలుగు అకాడమీ ఎకానమీ, నా ఎకానమీ మరలా ఉంటుంది బడ్జెట్ పరిస్థితి సర్వే వచ్చాక, ఇప్పుడు తెలుగు అకాడమీ బుక్, అలాగే జాగ్రఫీ, ఓకే, ఎండోమెంట్ ఒక ఫ్రీగా మీకు చెప్పిస్తాను. ఇటువంటి క్లాసులు మనకి ఇప్పుడు రన్ అవుతున్నాయి. ఇదే మంచి సమయం. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి ఏమవుతుందంటే ఇవన్నీ లైవ్ క్లాసులు ఎగ్జామ్ వరకు ఉంటాయండి. మన సిస్టమ్ ఎలా ఉంటుందంటే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మన రోజువారీ లైవ్ క్లాసులు జరుగుతుంటాయి. ఒక టెలిగ్రాము, అలాగే వాట్సాప్ గ్రూపులు, యాప్ ద్వారా మీకు సమాచారం ఇస్తాం. ఈ సమాచారం ద్వారా మీకు లైవ్కి హాజరవుతారు. లైవ్కి హాజరైన తర్వాత ఒకవేళ అప్పుడు హాజరు కాకపోతే ఆ లైవ్కి హాజరవన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇగోండి ఇక్కడ మనకు పరిశీలించినట్టయితే ఇక్కడ ఇగోండి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ లైవ్ అనే ఆప్షన్ దగ్గర మీకు ప్రతిరోజు కూడా ఈ క్లాసులన్నీ కూడా ఈ లైవ్ అనే ఆప్షన్ దగ్గర మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఈ లైవ్ అనే ఆప్షన్ దగ్గర, ఓకేనా, ఈ లైవ్ దగ్గర. సో మీరు హాజరు కాకపోయినా రికార్డు ఉంటుంది. ఆ రికార్డ్ని ఈ కంటెంట్ అనే దాంట్లో మీకున్న సబ్జెక్ట్ వారీగా పెడతాం. ఎగ్జామ్ వరకు ఎన్నిసార్లైనా మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇలా క్లాస్ షెడ్యూల్ ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన మెటీరియల్ కూడా ప్రతి దాంట్లో కూడా ఏదైతే ఉందో, ఈ యొక్క కోర్సు ఏదైతే ఉందో ఆ కోర్సులో ప్రతిదీ మెటీరియల్ పెడతాం, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ క్లాసు విని ఆ మెటీరియల్ చదివి తదుపరి రోజు మీకు ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ రాస్తారు. ఇలా ఒక ప్రణాళికాబద్ధమైన ఒక సిస్టమ్. అంటే మీకు మీరు చదువుకోగలరు, కానీ మరి మీకు మాలాంటి విజయం సాధించిన వారందరూ కూడా కలిపి ఒక మంచి మెటీరియల్, ఒక మంచి ఎగ్జామ్స్, ఒక మంచి క్లాసెస్, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసి అలా ఒక ప్లాట్ఫామ్ మీదగా వెళ్తే మీకు ఇంకెంత బాగుంటుంది. మన ప్లాట్ఫామ్లో group one, group two highest admissions మీ అందరికీ తెలిసిందే. మరి వీళ్ళందరితో పోటీ పడి నీ ర్యాంక్ ఎంతో తెలుసుకుంటారు, ఎంత చక్కగా మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. మరి దీనికి ఏమైనా ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నావా? అప్ టు ఎగ్జామ్ వరకు అన్ని కోర్సులకి గ్రూప్ వన్ పదకొండు వేలు, గ్రూప్ వన్ తీసుకుంటే గ్రూప్ టూ ఎండోమెంట్, ఫారెస్ట్ అన్ని ఫ్రీ. గ్రూప్ టూ తీసుకుంటే గ్రూప్ వన్ తప్ప రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో ఎండోమెంట్, హైకోర్టు, ఫారెస్ట్ ఇటువంటి అన్ని ఫ్రీగా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మరి group two four thousand five hundred single payment. ఇన్స్టాల్మెంట్లో కూడా కొందరు కట్టుకోవాలనుకుంటే గ్రూప్ వన్ మూడు వేలకి, గ్రూప్ టూ పదిహేడు వందల రూపాయలకి ఆ ఇన్స్టాల్మెంట్ కూడా మనం సదుపాయం కల్పించాం. సో దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఎగ్జామ్ వరకు కూడా మీకు కంప్లీటెడ్గా మీకు ఆ షెడ్యూల్స్ ఉంటే ఉంటాయి, లైవ్ క్లాసులు అవుతుంటాయి, అలాగే ఎగ్జామ్స్ అవుతుంటాయి. ఒక సిలబస్ అంతా అయిపోయిన తర్వాత అన్ని సబ్జెక్ట్ని కూడా నేను ర్యాపిడ్ రివిజన్ చేస్తాను ప్రతి సబ్జెక్టు. ఆ ర్యాపిడ్ రివిజన్ ఎలా ఉంటుందంటే చాలా సిలబస్ నువ్వు ఒక్క గంట పుస్తకం చూసి చదివే సమయంలో నేను దానిని అరగంటలో చెప్పి మీకు వచ్చేలా చేస్తాను. దాని మీద వెంటనే తదుపరి రోజు ఎగ్జామ్ ఉంటుంది. అంటే నీ సిలబస్ని ఈజీగా అందులో బిట్ ఎలా వస్తుంది, విశ్లేషణాత్మక ఎలా వస్తుంది, ఎక్కడ నువ్వు తప్పు చేస్తావు, ఆ ర్యాపిడ్లో అన్నీ నేను చెప్తాను. తర్వాత స్మార్ట్ రివిజన్ ఉంటుంది. ఇలా ఎగ్జామ్ వరకు కూడా అలా రివిజన్స్ అవుతుంటాయి, ఎగ్జామ్స్ అవుతుంటాయి, గ్రాంట్ షెడ్యూల్. మరి కరెంట్ అఫైర్ ఈ వాల్యూ యాడింగ్ ఎంత కష్టమో తెలుసండి. సో ప్రతి ఎక్స్పెక్టు కూడా ఇక్కడ కరెంట్ వాల్యూ యాడ్, పాలిటీ ఉంది, ఎకానమీ ఉంది, అలాగే ఎస్ఎన్టీ ఉంది. కరెంట్ వాల్యూ యాడెడ్ మీకు చాలా కష్టం. మీరు ఇవన్నీ పుస్తకాలు ముందు పెట్టుకొని చేసుకోవడం చాలా కష్టం. మరి మేమే అవి దగ్గరుండి ఒక టీం వర్క్ చేస్తుంటుంది, దానికోసం ఫ్యాకల్టీ దాన్ని చూస్తుంటారు. వాల్యూ యాడెడ్ దానికి వెయిట్ చేసి మీరు ఏమీ లేదు సార్, మొత్తం క్రీమ్ ఇస్తాం, మీరు చదవడము, ఎగ్జామ్స్ రాయడం, చదవడం, ఎగ్జామ్స్ రాయడం. మీ పని ఏంటంటే నేను ఏదైతే చెప్పానో ఆ షెడ్యూల్ ఫాలో అవడము, చెప్పినట్టు చదవడం. ఎవరైతే జా కోచింగ్లో జాయిన్ అయిన అందరికీ ఉద్యోగాలు రావు. సో ఎవరైతే కఠోర దీక్షతో చెప్పిన నియమాలు పాటిస్తూ క్రమశిక్షణతో చదువుతారో వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయండి, అందరికీ ఉద్యోగాలు రావు. సో నువ్వు కోర్సు కొనేసానంటే ఉద్యోగాలు రావు కదా. నేను చెప్తాను, ఓకే, నీ యొక్క సమయాన్ని దుర్వినియోగం చేయకు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకు అని చెప్పి నువ్వు అది పాటించాలి కదా. నువ్వు ప్రిపరేషన్ చేసేటప్పుడు కూడా ఒక స్టైల్ ఉంటుంది, ఆ ప్రిపరేషన్ వే ఉంటుంది, రెమీడియల్ రివిజన్ చేయాలి, అవి గుర్తుంచుకునే విధానాలు, ఆ యొక్క స్మార్ట్ స్మార్ట్ ఏదైతే సలహాలు ఉన్నాయో అవన్నీ పాటిస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఖచ్చితంగా వందకు వంద శాతం నీకు ఉద్యోగం వస్తుంది. నీకు ఉద్యోగం వచ్చినంత వరకు ఏదైతే ఈ కోర్సు పీరియడ్ ఉందో, జాబ్ క్యాలెండర్, ఆ ఎగ్జామ్ వరకు కూడా మీకు కంప్లీట్గా ఈ సిరీస్ అందిస్తాం. ప్రతి దానికి ఒక ఫోల్డర్ ఉంటుందండి. ఆ ఫోల్డర్లో మీకు క్లియర్గా పెడతాం. అన్లిమిటెడ్ టెస్ట్లు ఉంటాయి. మరి ప్రతిదీ ఎవ్రీథింగ్ మీరు ఇంకా కావాలంటే మనకి డెమో వీడియోస్ ఉంటాయి. ప్రతి ఫ్యాకల్టీ డెమో వీడియోస్ ఉంటాయి. స్టేట్లోనే the best faculty అందరూ government assistant professors, group one group two winners, ఈ అందరి యొక్క డెమోస్ ఉంటాయి. ఈ డెమోస్ చూసి మీరు జాయిన్ అవ్వండి. ఎందుకు నేను జాయిన్ అవ్వమని చెప్తున్నా అంటే, ఒక్కసారి మీరు ఈ యొక్క ప్లాట్ఫామ్లోకి వస్తే జిమ్కి ఉంది, జిమ్కి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటాం, వెళ్ళి ఫీజు కట్టేసాం అనుకోండి, అలా ఆటోమేటిక్గా రోజు వెళ్ళాలనిపిస్తుంది. సో ఇది కూడా అదే, ఏదైనా ఒక ప్రయాణం చేసేటప్పుడు నువ్వు ముందు ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యావు అనుకో, నీకు ఆటోమేటిక్గా చదవాలనిపిస్తుంది. లైవ్ వస్తుంది, అమ్మో లైవ్ వస్తుంది కదా, సరే బస్సులో ఉన్నా చూడాలనిపిస్తుంది, లేదా పడుకునే ముందు చూడాలనిపిస్తుంది. అలా అలా అలవాటు అవుతుంది నీకు. ఆటోమేటిక్గా నువ్వు ఫీజు కట్టే వరకు కూడా చదువుతావు. ఈ చదవడం వల్ల నీకు తప్పు లేదా ఈ చదవడం వల్ల నీకు నష్టం ఉండదు కనుక నువ్వు ఆటోమేటిక్గా ముందుకు పోతావు. నీ ప్రిపరేషన్ నువ్వు చేయాలి. సో అందుకే ఒకటి గుర్తుంచుకోండి, మేము ఎన్ని చెప్పినా చదవాల్సింది నువ్వే కనుక ఆ చదవడానికి సంసిద్ధత మేము ఇస్తాం, ఆ చదవడానికి మోటివేషన్ మేము ఇస్తాం, ఆ చదవడానికి డైరెక్షన్ మేము ఇస్తాం, ఆ చదివే గైడెన్స్ మేము ఇస్తాం, కంప్లీట్ మెంటర్షిప్. మీకు ప్రతిరోజు లైవ్లో ఏ డౌట్ ఉన్నా సరే ప్రతి ఫ్యాకల్టీ కూడా ఆ డౌట్ క్లారిఫై చేస్తారు. ఎంతకంటే అద్భుతంగా మీకు ఎక్కడ కూడా లభించదు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. సో మన టీంతో మీరు, మన విజేతలందరితో మీరు కలిసి మీరు విజయం సాధించాలని కోరుకుంటూ మీ RS Reddy సార్. డిస్క్రిప్షన్లో ప్రతి లింకు మేము ఉంచుతాం. ఆ లింక్ ప్రకారం మీరు నేరుగా కోర్సు కొనుగోలు చేసుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ మీరు చేయండి చాలు, ఆ లింక్ పంపిస్తాం. ఆ లింక్ ద్వారా జాయిన్ అయ్యి ఎప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. మీ యొక్క శ్రేయస్సు కోరుతూ, మీరు విజయం సాధించాలని కోరుతూ మీ R S Reddy sir. Thank you.